నాలుగు రోజుల క్రితం పదహారు సంవత్సరాల దళిత మైనర్ బాలికను ప్రేమ పేరుతో మోసం చేసి ఇద్దరు యువకులు అత్యాచారానికి పాల్పడిన ఘటన గోకవరంలో చోటు చేసుకుంది. దీనిపై పోలీసు అధికారులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఇందులో భాగంగానే జగ్గంపేట నియోజకవర్గ వైసీపీ పార్టీ ఇన్ఛార్జ్ తోట నరసింహం, తోట రామ్జీ, వైసీపీ నాయకులు రాష్ట్ర ఎస్సీ సెల్ అధికార ప్రతినిధి గుల్లా ఏడుకొండలు, జిల్లా మహిళా అధ్యక్షురాలు సుజాత, ఎంపీపీ సుంకర శ్రీవల్లి వీరబాబు, మండల వైసీపీ నాయకులు అత్యాచారానికి పాల్పడిన మైనర్ బాలిక కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ సందర్భంగా వైసీపీ పార్టీ ఇన్ఛార్జి తోట నరసింహం మాట్లాడుతూ పదహారు సంవత్సరాల మైనర్ బాలికపై అత్యాచారానికి పాల్పడిన దుండగులను ప్రభుత్వం కఠినంగా శిక్షించాలన్నారు. మళ్లీ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా పోలీసు అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మాకు వెనకాల ఎవరు లేరు సార్.
అమ్మాయి కేసుల గురించి ఏ అమ్మాయికి కూడా ఇలాంటిది జరగకూడదు. ఆ అమ్మాయిని రమ్మని మోసం చేసిన వాడిని మట్టుకి మొత్తం కుటుంబ సభ్యులతో సుద్దాగా అందరినీ శిక్షించాల. అదండి.
సార్, నా కూతురుకు అన్యాయం జరిగినట్టు ఏ బిడ్డకి జరగకూడదు సార్.
ఏడవకు
నేను ఏడ్చినట్టు ఏ కుటుంబంలో జరగకూడదు సార్.
ఏడవకు.
నా కూతురు భయంలోంచి బయటపడాలంటే నా కొడుకులు శిక్ష తీయాలి సార్.
అమ్మాయిని ఇందాక కూడా హాస్పిటల్ తీసుకెళ్లి శిలను పెడుతుంటే వాళ్ళు హాస్పిటల్కి వచ్చారని అనుభూతిలో శిలను పీక్కొని పారిపోయింది.
చెప్పండి చెప్పండి అమ్మా తల్లిగా.
సార్.
అరెస్ట్ చేశారండి వాళ్ళని. అది ఎట్టి పరిస్థితుల్లో దాన్ని నీరు గార్చే పరిస్థితి చేయొద్దండి. అంటే చిన్నపిల్ల కదా, పదహారు ఏళ్ళు, మరి పోక్సో యాక్ట్ కూడా పెట్టవస్తుంది. అదే మీరు చేశారు కరెక్టే కాదంటలేదు. అదే చూసారండి అమ్మాయి దెబ్బలే చూసారండి మీరు. నేను వచ్చాను, నేను ఇక్కడే ఉన్నాను, స్పాట్లో ఉన్నాను. అమ్మాయిలు కూడా బయటికి పంపే పరిస్థితి ఉండదు తల్లులు, మరి అలా లేకుండా. ఓకే రైట్, అరెస్ట్ చేశారంట, రిమాండ్లో పెట్టారు, రిమాండ్. మన గోకవరం గ్రామంలో జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించి మొన్న సోమవారం రోజున ఒక చాలా తీవ్రమైనటువంటి దుర్ఘటన జరిగింది. ఒక మైనర్ బాలికని ఇద్దరు కామందులు చాలా ఘోరంగా అమ్మాయి అమ్మాయి మీద అగాత్యం చేయడం జరిగింది. అమ్మాయి మైనర్ బాలిక, పదహారు సంవత్సరాలు, పదో తరగతి చదువుకున్నటువంటి పాపని మభ్యపెట్టి ఆమె ఏదో ఏదో రకంగా ప్రలోభ పెట్టి మరి ఏదో రకంగా ఏదో మన ఒక ప్రేమ అనేటువంటి పేరుతో తప్పుడు మార్గంలో తీసుకెళ్ళి ఇద్దరు స్నేహితులు మరి గోకారానికి సంబంధించినటువంటి వారే అగాత్యానికి పాల్పడడం జరిగింది. పాప చాలా గట్టి కేసు కూడా పెట్టారు వీరు, వారిద్దరి మీద కూడా. ఇద్దరు కుర్రోళ్ళు మరి ఆ రకమైనటువంటి ఒక ప్లానింగ్తో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. ఈ పాపను మభ్యపెట్టి ఆ రకమైనటువంటి మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా ఆ కుటుంబ కుటుంబాన్ని ఆదుకోవడం కూడా జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగ్గంపేట నియోజకవర్గ పరంగా మరి వారిని పరామర్శించడానికి మేమందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. మండల అధ్యక్షురాలు అలాగే సోదరిమణి శ్రీమతి శ్రీవల్లి పునరావృతం కాకుండా ఒక గోకవరం కాదు, ఎక్కడైనా సరే ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు పోలీసులు వెంటనే తక్షణమే స్పందించాలి. స్పందించి ఇటువంటి లాంటి అరికట్టాలి. పోలీసులకి ఎప్పుడన్నా పండుగలు జరుగుతున్నప్పుడు అక్కడ ఏదైనా ప్యాకెట్లు కానీ లేకపోతే గుండాట్లు కానీ వాటి మీద ఉన్నటువంటి శ్రద్ధ ఇటువంటి వాటి మీద ఉండలేదు. ఇటువంటి వాటి మీద కూడా అప్పుడు ఏ రకంగా అణిచివేసే కార్యక్రమాలు చేస్తూ ఉంటారో అదే రీతిలో ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు చేస్తుంటే వారికి భయం ఉంటుంది పోలీసులు అంటే. ఈ రోజు వరకు వాళ్ళని అరెస్ట్ చేయలేదు, ఎక్కడ కూడా అరెస్ట్ చూపించలేదు మాకు తెలుసు. మరి నేను ఇప్పుడే సీఏ గారితో కూడా మాట్లాడడం కూడా జరుగుతుంది.